అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకి రావడం జరిగింది. బహుశా మీరు నన్ను డిఫరెంట్గా చూసుంటారు. ఇది ఎందుకంటే ఈరోజు మన టాపిక్ ఇదే. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. టెలికమ్యూనికేషన్, మొబైల్ యూసేజ్ అనేది అలా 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 పెరిగిపోయింది. ఒకప్పుడు స్క్రీన్ యూసేజ్ అంటే మనకి చిన్న ఫోన్ ఉండేవండి. జస్ట్ కాల్ వస్తే ఫోన్ లిఫ్ట్ చేసేవాళ్ళం, పెట్టేసేవాళ్ళం. మనం కాల్ చేయాలంటే ఫోన్ చేసేవాళ్ళం, పెట్టేసేవాళ్ళం. అంతేగాని మెసేజ్లు వస్తే మెసేజ్లు చూసుకునేవాళ్ళం. అంతకన్నా ఎక్కువ మనకి మొబైల్లో ఇదివరకు ఆప్షన్స్ లేవు. ఇప్పుడు టచ్ ఫోన్ వచ్చిన తర్వాత almost everything on touch only. So mobile వాడకం అనేది బాగా పెరిగిపోయింది. అయితే మొబైల్ వాడకంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఇది కంపల్సరీ. ఎందుకంటే మన తల బరువు 5 kgs. ఈ 5 kgs ఈ స్పైన్ మీద పడి నిటారుగా ఉంటుంది. అంటే తల బరువు 5 kgs. మీరు ఎప్పుడైతే మొబైల్ని, ఒక మొబైల్ తీసుకోండి, మీ రీడింగ్ మీరు కనుక మొబైల్ని రీడ్ చేయడం కనుక ఇట్లా చూస్తే, అంటే మీ స్ట్రైట్గా మొబైల్ ఉండి మీరు చూస్తే కనుక ఈ 5 kgs అనేది స్పైన్ మీద పడుతుంది. అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఈ స్పైన్కి రావు. అదే కనుక మీ మొబైలు ఈ స్పైన్కి, అంటే మీ కంటి చూపుకి 15 డిగ్రీస్ కనుక ఉంటే కనుక ఈ తల 5 kgs అనేది 12 kgs అయ్యి ఈ స్పైన్ మీద బరువు పడుతుంది. అంటే 15 డిగ్రీస్ కనుక మీ మొబైల్ కనుక పెడితే ఈ తల బరువు 5 కేజీల నుంచి 12 కేజీలు అవుతుంది. అదే కనుక ఇదే మొబైల్ ఇదే తల యాంగిల్ 15 నుంచి 30 డిగ్రీస్ అయిందనుకోండి, అంటే ఇలా కొంచెం దిగిందనుకోండి, ఈ తల బరువు 18 kgs అవుతుంది ఈ స్పైన్ మీద. ఇదే మొబైల్ ఇదే తల యాంగిల్ 60 డిగ్రీస్ కనుక అయితే ఈ తల బరువు 27 కేజీలు అవుతుంది. దీన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక మొబైల్ చూసేటప్పుడు ఈ యాంగిల్లో కనుక చూడగలిగితే మీ స్పైనల్ ఇష్యూస్ అన్నీ కూడా తగ్గుతాయి. అంటే మీకు జనరల్గా ఇప్పుడు మీరు చాలామంది ఎక్కువ మొబైల్ చూడడం, ఎక్కువ ల్యాప్టాప్ చూడడం, ఆఫీస్లో కూడా మనం ఈ పొజిషన్లో ఉంటాం. ఈ పొజిషన్లో ఉండేటట్టు ఎప్పుడైతే తల స్పైనల్ కన్నా ఇలా బెండ్ అయితే కనుక ఈ తల వెయిట్ స్పైన్ మీద పడుతుంది. సో అందువల్ల మ్యాక్సిమం ఎక్స్టెంట్ నిటారుగా ఉండడానికి, తల నిటారుగా ఉండడానికి మన స్క్రీన్ కూడా ఇంత హైట్లో పెట్టుకుంది కనుక మనం అరేంజ్మెంట్ చేసుకోగలిగితే స్పైన్ సమస్య నుంచి, దీని నుంచి దూరం అవుతాం. దయచేసి ఈ మెసేజ్ని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Survey జనా సుఖినో భవంతు.